Hello guys, welcome to our channel. నేను మీ తేజ. అయితే ఒక పాస్టర్ శివలింగాన్ని ఉద్దేశించి ఒక మాట అన్నాడు. అసలు లింగం ఎలా పుట్టిందో తెలుసా? దాని చరిత్ర మీకు తెలుసా? శివపురాణం నేను మొత్తం కూడా చదివాను. ఆ లింగ ఎలా పుట్టిందో ఆ చరిత్ర అంతా కూడా చెప్తానని చెప్పేసి ఒక వీడియో రూపంలో మాకు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ మనతో పాటు షేర్ చేసుకోవడానికి ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు ఉన్నారు. ఆమె అడిగి ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం, ముందుగా నేను ఒకసారి వీడియో ప్లే చేసే ప్రయత్నం చేస్తాను.
నమస్తే.
శివలింగం ఉంది కదా, చాలా మంది దాని గురించి చాలా మంది హిందూ సహోదరులకు కూడా తెలియదు. శివలింగం అంటే వేరే ఏమీ కాదు, శివుని అంగం, తెగిపడ్డ శివుని అంగమే శివలింగం.
హ్మ్. హ్మ్.
శివుడు భూమి మీద ఉన్నటువంటి పూజారులందరూ కూడా తపస్సు చేస్తా ఉంటారు ఒక చోట. మునులంతా తపస్సు చేస్తా ఉంటే ఆ నది పక్కన మునీశ్వర్ల భార్యలందరూ ఉంటారు ఒక చోట. ఉన్నప్పుడు శివుడు ఏం చేస్తాడంటే వాళ్ళని చూసి మోహితుడై ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చి వాళ్ళ దగ్గర డాన్స్ చేస్తా ఉంటాడు, నాట్యం చేస్తారు కదా. చేసేటప్పుడు ఈ స్త్రీలు మునీశ్వర్ల భార్యలు శివుని అంగాన్ని చూసి, దాని పొడవును చూసి, లావును చూసి, రూపాన్ని చూసి మోహితులవుతారు. ఈ విషయం పూజారులకు తెలుస్తుంది, మునీశ్వర్లకి. మునీశ్వర్లు వస్తారు, వచ్చి కట్టుకున్న భర్తలు మేము పూజలో ఉన్నప్పుడు తపస్సు చేసేటప్పుడు మా భార్యల ముందుకి ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చి నీ అంగాన్ని చూపించి డాన్స్ చేస్తావా, అది తెగిపోవును గాక అని చెప్పిస్తారు. అలా తెగి కింద పడ్డ లింగమే శివలింగం. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత కథ ఉంటుంది ఒక్కొక్క దాని వెనక. ఇవన్నీ కూడా పురాణాలు, మేం చెప్పే కావివి.
మీరు ఇప్పుడు చెప్పింది ఏ పురాణంలో చెప్పండి?
శివపురాణంలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది?
శివ పురాణం చదివారా?
శివపురాణంలోనే శివుని లింగం ఎలా దిగిందో ఉంటుంది.
కాదు, మీకు ఎవరన్నా చెప్పారా? మీరు చదివేదా?
వినండి, లేదు లేదు మీరు మీరు చదవండి. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అయితే పూజనైనా చెప్పమానండి.
సార్ నేను అడుగుతుంది మీరు చదివారా, మీరు విన్నారా?
బ్రదర్, నేను ఒక విషయం చెప్తాను. నేను విన్నాను బ్రదర్, నేను విన్నాను నేను విన్నాను పండితులు మాట్లాడింది వినండి వినండి బ్రదర్,
సార్ మీరు ఒక పాస్టర్ గా ఉండి మీరు ఒక పాస్టర్ గా ఉండి విన్నది ఎట్లా చెప్తారు సార్?
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి బ్రదర్, ఒక విషయం వినండి.
మీరు చదివి చెప్తే ఓకే కానీ
ఇప్పుడు అజయ్ బాబు చెప్పింది అవాస్తవం, శివలింగం అంటే అది కాదు అని ఎవరితో చెప్పించండి, ఆధారం చూపించమనండి. నేను ఆధారాలతో వస్తాను.
దే దేనికైనా సిద్ధమా?
దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం.
దేనికైనా?
మీరేం చెప్తే అది చేయడానికి సిద్ధం.
సో ఇది మేడం.
హ్మ్.
సో అంటే అతను ఏమంటున్నాడంటే అతను నిజంగానే మరి చదివినట్టున్నాడో లేకపోతే ఎవరన్నా ఏదన్నా వీడియో చూసి చెప్తున్నాడో తెలియదు కానీ, సో దేనికైనా సిద్ధం, ఇది జరిగింది, కథ ఉంది, ఇది శివపురాణంలో ఉందని చెప్పేసి అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇది నిజమా, ఇలాంటి కథలు మేము ఎందుకు తెలుసుకోలేకపోయాం ఇదే ధర్మంలో పుట్టి అని చెప్పేసి మేము చాలా ఇదే ఫీల్ అయ్యాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటి ఆ కథ, ఏంటి ఆ కథ వెనుకున్న రహస్యం ఏంటి, ఇదంతా కూడా మాకు మా ప్రేక్షకులకి తెలియాలి. సో అసలు ఏం ఏం జరిగింది అసలు చెప్పండి.
హ్మ్. ముందు ఆహ్, మిమ్మల్ని చూసినప్పుడు అంటే మీరిప్పుడు చెప్తున్నప్పుడు ఇదంతా విన్న తర్వాత మేమెందుకు తెలుసుకోలేకపోయాము అని మేము గూడా తెలుసుకోవాలి అనంటే, హైందవ సాంప్రదాయంలో ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే అది ఎంతవరకు నిజము, అది ఉన్నది కరెక్టా కాదా అని చెప్పి మన బ్లడ్ బాయిల్ అయిపోతున్నాం కూడా.
అవును,
అది కాదు, అదేంటో తెలుసుకుందాము అని చెప్పి ఎప్పుడైతే ఆహ్, పారదర్శకత కావాలి అని మనం అనుకుంటామో, సంయమనం పాటించి అవతల వ్యక్తిని వదిలేస్తాం చూసావా, అదే హైందవ ధర్మం మనకిచ్చిన వరం.
ఓకే,
ఇదే మీరు ఏ ముస్లిం దగ్గరకో వెళ్ళి లేకపోతే ఇంకో ధర్మం దగ్గరకో వెళ్ళి మీ దేవుడు ఇలా మీ దేవుడు ఇలా అని చెప్పుంటే ఈ పాటికి అతను చచ్చిపోయి రెండో రోజు అయ్యేదేమో ఒకవేళ నిన్న మాట్లాడితే కనుక.
ఉమ్. ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
మన హైందవ ధర్మంలో మనకు నేర్పించింది ఏంటి అంటే సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నట్టుగా మాట్లాడినా కూడా ఎవరో కించపరిస్తే తగ్గిపోయే ధర్మం కాదు అని చెప్పి అవతల వాళ్ళని అజ్ఞానులుగా మనం వదిలేసి వాళ్ళకి ఎలా ఎప్పుడో అప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి దండం పెట్టుకునేంత సంయమనం పాటించే విధి విధానంతో ఆ ధర్ ఆ ధర్మంలో మనం పుట్టినప్పుడు అది మనకి చిన్నప్పటి నుంచే అలవడిపోతుంది అనమాట. వెన్నతో పెట్టిన విద్య సంయమనం పాటించడం అనేది ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
మిమ్మల్ని దానికి అప్రిషియేట్ చేయాలి తప్పకుండా. ఓకే, ఫస్ట్ అది.
ఓకే.
రెండోది, అతను శివుని అంగం అలా ఉంటుంది అని అంటే ఇతను చూసొచ్చాడా ప్రైవేట్ పార్ట్స్ భగవంతుడు ఎలా ఉంటాయి అని చెప్పి
ఉమ్. అంటే అతను చెప్తుంటే అవి వినడానికి కూడా మాకు బ- చాలా ఇది అనిపించింది.
బాధ అనిపిస్తుంది కదా. అంతే, ఎప్పుడైతే మన తండ్రి గురించో లేకపోతే మన తల్లి గురించో స్ట్రక్చర్స్ గురించి మాట్లాడుతుంటే మనం ఎంతైతే బాధపడతామో మన భగవంతుడి గురించి మాట్లాడినా కూడా మనం అంతే బాధ.
అవును.
అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే భగవంతుడు దిగంబరుడై దిక్కులే అంబరముగా కలవాడయ్యి ఇంకా బాహ్య స్మృతి అనేది లేకుండా కేవలము వేదాల మీదే స్మృతి ఉండి ఆ వేదాలను ఎంతసేపు వింటూ పఠిస్తూనో నడిచేవాడు దిగంబరుడు అని.
ఉమ్.
మీరు చూసుకుంటే గనక దత్తాత్రేయ స్వామి వారు కూడా దిగంబరుడుగా ఉంటారనమాట. అంటే దిక్కులే అంబరముగా కలవాడు, ఆయనకు వేరే బట్టలు అవసరం లేదు.
ఉమ్.
అంబరము అని అంటే ఏంటి అని అంటే మనం వేసుకునే బట్టల కింద కూడా తీసుకోవచ్చు.
ఉమ్.
అలాగే ఆకాశం అని కూడా ఇంకొక అర్థం ఉంటుందన్నమాట.